డబ్బులు కట్టి బండి తీసుకెళ్ళు.
అలాగే.
రేయ్, ఇలాంటి మొండి బాకీలు నా దగ్గర కొన్ని కోట్లు ఉన్నాయిరా. ఇదే స్టైల్లో నువ్వు వసూలు చేస్తానంటే 10% ఇస్తా. ఈ రోజు నుంచి నువ్వే నా రికవరీ బ్యాచ్ మరి.
ఏదా లిస్ట్ నాకు ఇవ్వండి.
రే, ఆ మొండి లిస్ట్ పట్టురారా. ఇదిగో నాన్న.
ఇదొక్కటే కాదు, నాకు ఇంకో పని కావాలి.
నా దగ్గర 100 ఆటోలు ఉన్నాయి, ఒక ఆటో ఇస్తా, తోలుకోపో.
తోల్తా, ఇంకో పని కూడా కావాలి. ఐదుగురిని పెంచాలి అక్కడ.
ఏరా రాత్రి రాత్రికే నువ్వు అనిల్ అంబానీ అయిపోదాం అనుకున్నావురా నువ్వు? ముందు ఈ పని చూడరా. ఏంటి అప్లోడ్కి ఫోన్ చేస్తున్నావా? వాడు ఫోన్ ఎత్తడు. ఇన్ కేసు ఫోన్ ఎత్తాడు అనుకో, ఎక్కడున్నాడు అడ్రస్ కూడా చెప్పడు వాడు.
సార్, మీకు పార్సల్ వచ్చింది.
పార్సలా? ఎక్కడి నుంచి?
హాంకాంగ్ నుంచి.
అయితే తెచ్చాయి.
ఎక్కడున్నారు? వస్తున్నాను సార్.
ఎవడ్రా వీడు?
పార్సల్ ఏది? ఏది?
సేట్ దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా, తిరిగి కట్టు.
నన్నే డబ్బులు అడుగుతావు? తెస్తా తెస్తా.
సార్, మీకు పార్సల్ వచ్చింది. కట్టు.
సాయంకాలం కల్లా తెచ్చిస్తా.
తీరా. సార్, మీకు పార్సల్ వచ్చింది.
ఎవరిని అడుగుతున్నావు పైసలు? అంజలి, కాళీఘాట్ అంజలి. రేయ్ అంజలి, ఈ అంజలి పేరు.
మగాళ్ళని కొట్టిన దానికంటే ఈ అంజలిని కొడితే చాలా హాయిగా అనిపించింది. మనసుకు తృప్తిగా ఉంది. ఇలా అంటున్నానని నా గురించి బ్యాడ్గా అనుకోకండి. నేను చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ని.
Useless fellows. ఎవడ్రా ఎవడ్రా చెప్పింది? ముష్టోలంటే చిరిపోయిన బట్టలు కంపు కొడుతూ అసహ్యంగా ఉండమని చెప్పింది ఎవరు? ముష్టోలంటే ఎలా ఉండాలి? ముద్దొచ్చేలా ఉండాలి. ఆడిని చూడగానే ఆడితో మాట్లాడాలనిపించేలా ఉండాలి. మొహం మీద ఒక నవ్వు, చేతిలో ఒక డోలక్, ఓ మంచి పాట. చూసేవాళ్ళకి ఎంత బాగుంటుంది. రూపాయి ఇచ్చేవాడు 2 రూపాయలు ఇస్తాడరా. అలా అడగడం మానేసి చేతులు ముందుకు పెట్టి బాబ్ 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 అని అడుక్కుంటారు. Bloody beggars. ఉదర్ దేఖోరే. ఆవిడ చూడండి రా, ఆవిడెవరో తెలీదు, ఎన్ని కష్టాల్లో ఉందో తెలీదు, ముఖమంతా కప్పేసుకుని కూర్చుంది. People are giving money. Why? Concept రా, కాన్సెప్ట్. అప్డేట్ అవ్వండి రా.
ఆటో నడుపుతున్నాను మీకోసమే. ఎక్కు.
నేనెక్కను.
గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా. ఎక్కితే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా.
నేను రాను.
ఎందుకు రావు?
నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది, కడుపు రగిలిపోతుంది. దానికి తోడు నువ్వు రోజు ఇంటి ముందుంటే తట్టుకోలేకపోతున్నాను. నిన్ను చూస్తుంటే ఏ రాత్రి వచ్చి పెద్ద బండరాయి తీసుకొచ్చి నీ రెండు కాళ్ళు విరక్కొట్టాలనిపిస్తుంది.
ఫేస్లో ఏమో ఇన్నోసెన్స్, లోపలేమో వైలెన్స్. అందుకే నాకు ఆడపిల్లలంటే అసహ్యం. దానికి తోడు పేరు అంజలి. దాన్ని అడ్డంగా నిలువుగా మధ్యలో కోయాలనుంది నాకు. ఎక్కింటికెళ్దాం.
నేను ఇంకా ఆటో ఎక్కుతాను.
ఏయ్, దానికి బదులు ఇదే ఎక్కు. ఆ డబ్బులు నాకివ్వు.
నేను నీ ఆటో ఎక్కను.
ఏయ్, ఆటో ఎక్కు.
ఏ నైఫ్ తీసావేంటి? పోలీస్! పోలీస్!
ఏది మళ్ళీ పిలు.
పోలీస్!
నువ్వింక పాటలవి పాడడం మానేసి బాగా డబ్బులున్నోడిని చూసి అన్ని పడేసి పెళ్లి చేసుకొని పో. మీ ఫ్యామిలీ నేను చూసుకుంటానులే. ఐటంలా ఉన్నావు. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు లైన్లో పెట్టే ఉంటావు. పెట్టావా లేదా? పెట్టే ఉంటావులే. మీ అమ్మాయిలకి ఇది కామనే కదా. బకరా ఒకడు, స్టాండ్ బై ఒకడు.
మీరు మనుషులా పశువులా? అమ్మవారి గుడి ముందు తాగడం ఏంట్రా ఎదవల్లారా?
ఆ దేవుడే ఏమనట్లేదు, నీకెందుకురా?
రే వదలరా, వదలు.
ఎవడ్రా నువ్వు?
ఎవరైతే
మా ఏరియాలో నీ రుబాబేంట్రా?
చేసింది తప్పు కాకుండా పైగా నన్నే కొడతారా? కంప్లైంట్ ఇస్తా.
కంప్లైంటా? ఎవడికిస్తావురా కంప్లైంట్?
రే నాన్న, వీళ్ళెవరో నన్ను కొడుతున్నారా?
ఎరా వీడు మీ నాన్న?
నువ్వు నా కొడుకువి కాదు, నేను నీకు తండ్రిని కాదు.
కాదు,
ఎరా నువ్వు తాగావా మేము తాగావా? రోడ్డు మీద నీ కొడుకు అంటావేంట్రా?
అలానే చెవేంట్రా?
ఏంట్రా ఆడనకాల దాక్కున్నావు? ఏయ్ వెళ్ళరా, ఈరోజు ఆడే మనకి ఎంటర్టైన్మెంట్. తీసుకురా. ఏయ్ రారా. నాన్న కాదన్నావు?
నాన్న కాదు. కానీ ఎవరైనా వచ్చినా వెనకాల దాక్కుంటే మాత్రం వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తా.
సార్, అతను మీ కొడుకా కాదా?
అయ్యో నా కొడుకేనమ్మా, శారదా హాస్పిటల్ నార్మల్ డెలివరీ. ఏదో కోపంలో ఇంట్లోంచి పొమ్మన్నందుకు అలా మాట్లాడుతున్నాడు వాడు.
ఏంటే నచ్చాడా? ఒళ్ళో పడుకోబెట్టుకున్నావు. నెట్టే. నువ్వేంట్రా వెనకాల దాక్కున్నావు?
మీ వెనక దాక్కుంటే కొట్టరు కదన్నా.
వెళ్ళిపో.
అలాగేనా? ఫైటింగ్ చూసి కరిగిపోయి నేను ఇంట్లోకి రానిస్తాననుకున్నావేమో.
మీకు పార్సల్ వచ్చింది.
పార్సలా?
సేటుకు డబ్బులు కట్టాలి కదా, బయటికి తీయండి.
అయినా నా బాకీకి నీకు ఎంటర్ సంబంధం? నా దగ్గర డబ్బులు లేవు, నేను కట్టను.
కట్టకపోతే ఎలా వసూలు చేయాలో మాకు తెలుసు. మీ ఆవిడ పోపు డబ్బాలో గోల్డ్ చైన్ పెట్టింది కదా, వచ్చి పట్టుకుపోతా.
రేయ్, ఎవర్రా అమ్మాయి?
నువ్విచ్చిన గిఫ్టే నువ్వే తగిలించావు. ఆ కానిస్టేబుల్ కోసం వెళ్తే ఇది తగులుకుంది. ఎండ మండిపోతుంది, దానికి తోడు బేరం దొరకట్లా. చాలా చిరాగ్గా ఉంది. ఇన్ని కష్టాలు నా ఎక్స్ వల్లే వచ్చాయని బూతులు తిట్టుకుంటుంటే కరెక్ట్గా అప్పుడే నా ఎక్స్ గొంతు విన్నా.
భయ్యా, ఏ గ్లాస్ దేదో. సారీ, నువ్వెప్పుడొచ్చావు జైలు నుంచి? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి. ఈ టోటో ఏంటి? టోటో నడుపుతున్నావా? ఏమైంది నీకు? ఎంబీఏ చదువుకుని టోటో నడపడం ఏంటి? బంగారమైన జీవితాన్ని ఎందుకు స్పాయిల్ చేసుకుంటా?
ఏంటంటే స్పాయిలా? స్పాయిల్ నువ్వు చేసావా నేను చేసుకున్నానా? స్పాయిల్ నేను
ఏమైంది అంజలి, ఎందుకు పరిగెడుతున్నావు?
Running race.
Running రేసా? ఎవరితో?
ఉషా.
PT Usha
అబ్బా, మన
పిలిస్తే ప్లాన్ చేద్దాం ఏదన్నా. పింక్ మిడ్డీ ఎవరు?
సార్, మీకు పార్సల్ వచ్చింది. నమస్తే సార్.
క్యాయ్
ఓ సాలేగాడున్నాడు సార్, పైసలు తీసుకొని ఇవ్వట్లేదు. అడిగితే వార్నింగ్లు ఇస్తున్నాడు. నేనేం చేయమంటారు సార్?
పికప్ చేయటం, చీకట్లో తీసుకెళ్ళటం, నాలుగు కొమ్మే.
చల్ హట్.
What's going on?
ఇటు చాలా ఓవర్ చేస్తున్నాడు sir.
Sir, I'm working in a recovery team. మీ డిపార్ట్మెంట్లో మీకు ఎలా టార్గెట్లు ఉంటాయో అలాగే మా సేట్ నాకు కొన్ని టార్గెట్లు ఇచ్చాడు. సార్ డబ్బు తీసుకుని తిరిగి కట్టట్లేదు. అడిగితే పోలీసోడిని అడుగుతున్నావా అంటున్నాడు. ఏ మీ పోలీసోళ్ళు డబ్బులు కట్టరా సార్?
ఎంత కట్టాలా నీకు?
చాలా కట్టాలి సార్, కానీ ప్రస్తుతం 50 అయినా ఇయ్యాలి.
జేబులో ఎంతున్నాయి?
సార్
జేబులో ఎంతున్నాయి?
20,000 ఉన్నాయి సార్.
బయటికెళ్ళి నీ ఫ్రెండ్స్ దగ్గర కలెక్ట్ చేసి ఇచ్చేయి.
సార్ అది
ఇన్స్పెక్టర్ దిలీప్ కుమార్, డిపార్ట్మెంట్లో ఒక హీరో ఉంటే మొత్తం డిపార్ట్మెంట్ హీరో అయిపోదు. కానీ ఇలాంటి పని వల్ల మొత్తం డిపార్ట్మెంట్ పరువు పోతుంది. సో మన డిపార్ట్మెంట్ పరువు పోకుండా 50,000 ఇచ్చేయి.
Okay sir.
Sit down. Tea or coffee for you?
Tea, but green tea.
So నువ్వు కానిస్టేబుల్ ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నావు. గుడ్. నీ గురించి నా చెల్లేం చెప్పిందో తెలుసా?
ఓఫ్ భయ్యా, वो Rogue है. He simply keeps following me. He's crazy about me. Worst fellow.
నా చెల్లి చెప్పింది నిజమని నమ్మాను. నువ్వెవరో పోకిరి వెధవనుకున్నాను. కానీ ఎంగేజ్మెంట్ రోజు నా చెల్లెలి కోసం 20 మంది పోలీసుల్ని కొట్టావు చూడు, అప్పుడు చూశా నీ కళ్ళలో ప్రేమ. అప్పుడు తెలిసింది నువ్వు లవ్లో ఉన్నావని. నా చెల్లి.